చాలా సంతోషం ఫ్రెండ్స్, ఇంకొక రోజు మీ అందరితో కలిసి, మిర్దాద్తో కలిసి మనందరం కూడా షేర్ చేసుకోబోతున్నటువంటి ఆ జ్ఞానాన్ని మీ అందరితో కలిసి పంచుకోవడం అనేది నాకు దొరికినటువంటి మరొక మహద్భాగ్యం. ధ్యాన మిత్రులందరికీ కూడా శుభోదయం. డియర్ ఫ్రెండ్స్, మన జీవితం శుభకరంగా సుఖకరంగా జరగాలి అంటే, మన జీవితంలో శ్రేయస్సు ప్రేయస్సు రెండు నిండిపోవాలి అంటే మనం చేయవలసింది మొట్టమొదటిగా మన యొక్క అవగాహన శక్తిని పెంచుకోవడం. అన్నీ నేనే, అంతా నేనే అనే సత్యాన్ని నిరంతరం మనలో దానిని ఉంచుకుంటూ దానిని ఆచరిస్తూ మనం ముందుకు నడవటం. ఈ దివ్య మార్గాన్ని మనకు పరిచయం చేసి ఈ మార్గం ద్వారా మనల్ని నడిపిస్తూ మనందరినీ కూడా దివ్యులుగా గుర్తించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి సాష్టాంగ ప్రణామం చేస్తూ, డియర్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం మిర్దాదులోకి వెళ్దాం ఫ్రెండ్స్. మరి ఈ అనంత విశ్వంలో మన గురించి ఎవరు పట్టించుకున్నారు ఫ్రెండ్స్? ఎవరికి పట్టింది అసలు? ఇంకొకళ్ళు ఏమైపోతే మనకేంటి అనే దృష్టి ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఎవరికి కావాల్సింది వారు సంపాదించుకునే మార్గంలో తప్పు ఒప్పు ఉచ్చం నీచం అన్నింటినీ మర్చిపోయి నేను నాది అనే చట్టంలో బిగిసి వారిని వారు బిగించుకుని సతమతమవుతున్న ప్రపంచంలోకి వాటిని అన్నింటి నుండి బంధ విముక్తులను చేయడానికి వచ్చిన ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి మనం ఎంత కృతజ్ఞతలు చెప్పినా కానీ అది ఏ మాత్రం కూడా సరిపోదు ఫ్రెండ్స్. ఆయనకు మనం తెలియజేసే కృతజ్ఞత ఎటువంటిదంటే, ఆయన మనకు ఏం చేస్తే ఆనందాన్ని ఆనందం దొరుకుతుందని ఆయన మనకు బోధించారో, ఆయనకు ఏం చేయడం ద్వారా ఆనందం లభించిందో అదే దాన్ని మనకు బోధించారు. దానినే అందరికీ బోధించమన్నారు ఫ్రెండ్స్. ఆ పని మనం చేస్తేనే ఆయనకు మనం రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. ఒక ఒకటి సాంప్రదాయం అనేది ఎప్పటి నుండినో భారతదేశంలో ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే గురుదక్షిణ చెల్లించుకోవడం. గురుదక్షిణ అంటే ఏంటంటే, ఒక మాస్టర్ నాకు ఆ క్లారిటీ ఇచ్చారు ఒక టైంలో, చాలా బాగా అనిపించింది నాకు. ఆ వామహస్తం దక్షిణ హస్తం అంటారు. అంటే వామహస్తం అంటే ఎడమ చేయి, దక్షిణ హస్తం అంటే కుడి చేయి. అంటే గురువుకి కుడి భుజంగా మారమని అర్థం ఫ్రెండ్స్. గురు దక్షిణ చెల్లించుకోవడం అంటే అలా ఉండాలన్నమాట మన గురువుకి. మరి అలా మనం ఉంటున్నాం కదా ఫ్రెండ్స్, ఉంటున్నామనే నేను అనుకుంటున్నాను, అనుకోవటం కాదు, నాకు తెలుసు. మరి దాంతోనే మనం ఈ రోజు ఎపిసోడ్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్, మిర్దాదులోకి వెళ్దాం. కిందటి ఎపిసోడ్ లో ఏమైందంటే, ఆయన ఏం చెప్పారంటే, తినడానికి చంపడం న్యాయబద్ధమా అని దాని గురించి చెప్పారు ఫ్రెండ్స్.
మనుష్యుల్లో ఎలాంటి మార్పు లేకుండా ఉన్నంత కాలం దొంగతనాలు, దోచుకోవడాలు, అబద్ధాలు, యుద్ధాలు, హత్యలు, చెడు ఉద్రేకాలు వారి మధ్య ఉంటాయి. దొంగలకు, దోచుకునే వారికి, అబద్ధాలు చెప్పేవారికి, యుద్ధాలు సృష్టించే వారికి, హంతకులకు, చెడు ఉద్రేకాలున్న ప్రతి మనిషికి వ్యధ తప్పదు. ఈ దుఃఖంతో నిండిన వారిని దుఃఖాన్ని తెచ్చే దూతలుగా వాడుకుంటుంది దైవ సంకల్పం. అంటే ఒక్క సమయంలో దుఃఖాన్ని తీసుకురావడం కూడా అవసరం ఫ్రెండ్స్, లేకపోతే సుఖాలన్నీ కూడా అలవాటు పడిపోయి కళ్ళు నెత్తికెక్కుతాయి. మీ హృదయాల నుంచి చెడు ఉద్రేకాలను తుడిచివేస్తే బాధతో నిండిన ప్రపంచానికి బాధ నుంచి విముక్తి కలిగించే ఆనందకరమైన సందేశం, అతిథులన్నింటినీ అవధులన్నింటినీ అధిగమించే సందేశం. మీ హృదయాల నుంచి చెడు ఉద్రేకాలను తుడిచివేస్తే బాధతో నిండిన ప్రపంచానికి బాధ నుంచి విముక్తి కలిగించే ఆనందకరమైన సందేశం, అవధులన్నింటినీ అధిగమించే సందేశం, ప్రేమ అవగాహనల ద్వారా తయారు చేయబడిన స్వేచ్ఛ సందేశాన్ని అందించటానికి మిమ్మల్ని తగిన వారుగా దైవ సంకల్పం గుర్తిస్తుంది. ఎంత పెద్ద గుర్తింపు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉంటాం, ఈ ప్రపంచంలో మనల్ని ఎవరూ గుర్తించట్లేదు అని చెప్పేసి. వీళ్ళు ఎవరు ఫ్రెండ్స్, ఏమీ తెలియని వాళ్ళు, మనకలాగే వాళ్ళకి ఏమీ తెలియదు. ఏమీ తెలియని వాళ్ళు మనల్ని గుర్తిస్తే ఎంత, గుర్తించకపోతే ఎంత ఫ్రెండ్స్. ఎవరైతే మనల్ని మనల్నిగా గుర్తించారో వారు మనల్ని సరిగ్గా ఉపయోగించుకుంటారు ఫ్రెండ్స్. తెలిసి తెలియని వాళ్ళు కాదు కదా. ప్రేమ అవగాహనల ద్వారా తయారు చేయబడిన స్వేచ్ఛ సందేశాన్ని అందించడానికి మిమ్మల్ని తగిన వారుగా దైవ సంకల్పం ఎన్నుకుంటుంది, గుర్తిస్తుంది. ఎంత గొప్ప అదృష్టం ఫ్రెండ్స్ అది. నోవాకి అలానే బోధించాను, మీకు అలానే బోధిస్తున్నాను అన్నారు ఫ్రెండ్స్. తేడా ఏమీ లేదు ఫ్రెండ్స్, బోధనలో తేడా ఏమీ లేదు. దానిని మనం రిసీవ్ చేసుకునే దగ్గరే, ఆచరించే దగ్గరే తేడా అంతా కూడా ఉంది ఫ్రెండ్స్. అది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. నెక్స్ట్ చాప్టర్కి ఏంటంటే డే ఆఫ్ the వైన్ కి ఏర్పాట్లు. మిర్దాద్ కనిపించకుండా పోవడం. అయ్యయ్యో ఏం జరిగింది ఫ్రెండ్స్, తొందరగా వెళ్ళిపోదాం. నరోండా చెప్తున్నారు, డే ఆఫ్ the wine దగ్గరకు రావడంతో ఆర్క్ లో ఉన్న వాళ్ళంతా మాస్టర్ తో సహా బయట నుంచి స్వచ్ఛందంగా సాయపడే వారితో కలిసి పగలు రేయి విందుకు ఏర్పాటు చేశారు. అంటే ఆర్క్ లో ఆశ్రమంలో డే ఆఫ్ the wine అనేది ఒక రోజు సెలబ్రేషన్ కింద కేటాయిస్తారు ఫ్రెండ్స్.
వెస్ట్రన్ కంట్రీస్ లో ఎలా అంటే ప్రతి అకేషన్ లోనూ, యూరోప్ కంట్రీస్ లో ప్రత్యేకించి ఎలా అంటే ప్రతి అకేషన్ లోనూ కూడా వాళ్ళు వైన్ తో సెలబ్రేట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ వైన్ అనేది వాళ్ళకి ఇళ్లల్లో బ్యాక్ బ్యాక్ యార్డ్ లో గ్రేప్స్ ఎక్కువగా పండుతాయి ఫ్రెండ్స్. ఆ గ్రేప్స్ తో వాళ్ళే స్వయంగా ఆ వైన్ ని తయారు చేస్తారు. ఆ అలా తయారు చేసిన వైన్ ని ఇయర్లీ వన్స్ సెలబ్రేషన్స్ లో యూజ్ చేయటం అనేది అక్కడ ఉంటది ఫ్రెండ్స్. అది వాళ్ళ కల్చర్ అన్నమాట. డే ఆఫ్ the wine దగ్గరికి రావడంతో ఆర్క్ లో ఉన్న వాళ్ళంతా మాస్టర్ తో సహా బయట నుంచి స్వచ్ఛందంగా సాయపడే వారితో కలిసి పగలు రేగి విందుకి ఏర్పాటు చేశారు. మాస్టర్ శ్రమ అనుకోకుండా చాలా ఆసక్తిగా పనిచేయటం చూసి షమాదం తృప్తితో అదే అన్నాడు. ఆర్కులోని ద్రాక్ష సారా నిల్వ ఉంచే నేలమాళిగలు ఊడ్చి సున్నం వేసి సారా జాడీలను పీపాలను క్రొత్త సారా పోయడానికి శుభ్రపరిచారు. క్రితం సంవత్సరం ద్రాక్ష ఉన్న జాడీలను పీపాలను కొనేవారు రుచి చూడడానికి, దానిని పరీక్షించడానికి ఆడంబరంగా ప్రదర్శించాలి. ముందు సంవత్సరపు ద్రాక్ష సారాన్ని ఆ రోజు అమ్మడం ఒక ఆచారం. అంటే ఈ వైన్ అనేది ఎలా అంటే అది నిలవ ఉండే కొద్దీ కూడా దానికి పెరుగుతుంది అనేది ఒక నమ్మకం ఫ్రెండ్స్. అది అలా జరుగుతుందంట, మరి నాకైతే తెలియదు దాని గురించి. ముందు సంవత్సరపు ద్రాక్ష సారాన్ని ఆ రోజు అమ్మడం ఒక ఆచారం. ఆర్కులోని విశాలమైన ప్రదేశాలు సొంపుగా పరిశుభ్రంగా తయారు చేయాలి. వారం రోజుల సంబరాలలో యాత్రికులు ఉండడానికి, వర్తకులు వారి వస్తువులను అమ్మడానికి వందలాది డేరాలు చిరుశాలను నిర్మించాలి. గాడిదల మీద, కంచర గాడిదల మీద, ఒంటెల మీద ఖాతాదారులు, బాడుగకు ఉండేవారు తీసుకుని వచ్చే ద్రాక్షను అందుకోవడానికి సన్నాహాలు చేయాలి. వాళ్ళు గెస్ట్లుగా వచ్చేవాళ్ళు కూడా ద్రాక్ష సారాన్ని తీసుకొస్తారనమాట. ద్రాక్ష నుంచి సారాన్ని తీసే మరను సిద్ధం చేయాలి. భోజన పదార్థాలు సరిపోకుండా లేదా తెచ్చుకోకుండా వచ్చిన వారికి అమ్మడానికి చాలా రొట్టెలు కాల్చాలి. ముందుగా డే ఆఫ్ the wine దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఏర్పాటు చేసిన సందర్భం. ముందుగా డే ఆఫ్ the wine అనేది దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఏర్పాటు చేసిన సందర్భం అంట ఫ్రెండ్స్. అది సమాధం బుద్ధి తీక్షణత, వ్యాపార దక్షత దానిని వారం రోజులు పొడిగించి ఒక రకమైన సంతలా ఏర్పాటు చేయటం జరిగింది. మధ్యలో సమాధం లాంటి సమాధమే లాంటి వాళ్ళు కాదు, సమాధం వచ్చేసి దీన్ని వారం రోజులు పొడిగించాడట ఆయన. ఒక రోజు దాన్ని వారం రోజులు పొడిగించాడు, ఎందుకంటే బిజినెస్ బాగా జరుగుతుంది, దీనికి డబ్బులు వస్తున్నాయి, ఎక్స్టెండ్ చేశారు. ఇది ఒక రకమైన సంతలా ఏర్పాటు చేయటం జరిగిందంట. అందులోనే అమ్మే వాళ్ళు ఉంటారు, కొనే వాళ్ళు ఉంటారు, రకరకాల స్టాల్స్ పెడతారు. ఇలాగా ఆ సంతకి అన్ని వృత్తులకు సంబంధించిన స్త్రీ పురుషుల దగ్గర నుంచి దూరం నుంచి గుంపులు గుంపులుగా రావటం మొదలు పెట్టారు.
అన్ని వృత్తులకు అంటే ఆ ఒక సమాజంలో ఎన్ని రకాల వృత్తులు అయితే ఉంటాయో అన్ని వృత్తులకి సంబంధించిన స్త్రీ పురుషులు దగ్గర నుంచి దూరం నుంచి గుంపులు గుంపులుగా రావటం మొదలు పెట్టారట ఆ సంతకి. అది సంత. యాక్చువల్ గా డే ఆఫ్ the wine అనేది దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవటానికి ఏర్పాటు చేసిన ఒక సందర్భం, ఒక రోజు ఒక సందర్భంలో దాన్ని ఏర్పాటు చేయాలి. దాన్ని సమాధం వారం రోజులు పొడిగించి దాన్ని ఒక సంతలా చేశారనట. అంటే ఎవరైనా అక్కడికి రావచ్చు, స్టాల్స్ పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, కావాల్సినవి కొనుక్కోవచ్చు, ఇలా అన్నమాట. వారి సంఖ్య సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వచ్చింది. రాజులు, పేదలు, భూమి దున్నేవారు, కార్మికులు, లాభం పొందాలనుకునేవారు, ఆనందం వెతికేవారు, వేరేవి కోరుకునేవారు, తాగుబోతులు, మద్యం ముట్టని వారు, పవిత్రులైన యాత్రికులు, అపవిత్రులైన తిరుగుబోతులు, గుడిలో ఉండేవారు, పూటకోళ్ల ఇళ్లల్లో ఉండేవారు, బరువులు మోసే పశువుల గుంపుతో ఇలాంటి రకరకాల వ్యక్తులు ప్రశాంతమైన ఆర్క్ శిఖరాన్ని ఏటా రెండు సార్లు ఆకురాలే కాలంలో డే ఆఫ్ the wine వసంత ఋతువులోను, డే ఆఫ్ the arc సందర్భాల్లోనూ దాడి చేస్తారంట. అటాక్ ఆర్క్ మీదకి. ఉత్తి చేతులతో ఏ యాత్రికుడు ఈ సందర్భాల్లో ఆర్క్కి రాడు. రకరకాలైన బహుమతులను అందరూ తెస్తారు. ఆ బహుమతులు ద్రాక్ష గుత్తులు లేదా దేవదారు కాయ లేదా ముత్యాల సరాలు లేదా వజ్రాల హారం ఏదైనా కావచ్చు. వర్తకులు అమ్మిన వాటిపైన పది శాతం పన్ను విధిస్తారు. అప్పట్లోనే ట్యాక్స్ కూడా ఉందంట ఫ్రెండ్స్. నేను మీకు చెప్పాను, ఈ బుక్ చదివినప్పుడు నాకు ఆశ్చర్యం వేసిందంటే అప్పట్లోనే ఒక ఆశ్రమంలో గదులు అద్దెకి ఇవ్వటం అనేది ఉందా అనేది నాకు ఆశ్చర్యం వేసింది. ఇందులో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాటిపైన వాళ్ళు అమ్మే వస్తువుల పైన ట్యాక్స్ కూడా వేస్తారని చెప్పేసి ఇందులో చెప్తున్నారు. పది శాతం పన్ను విధిస్తారంట. సాంప్రదాయంగా ఉత్సవం ప్రారంభం అయ్యే రోజు సీనియర్ ఎత్తైన వేదిక మీద ద్రాక్ష గుత్తులు వేలాడదీసిన పొదరింటి కింద కూర్చుని వచ్చిన వాళ్ళందరినీ ఆహ్వానించి బహుమతులను స్వీకరించి అందరితో మొదటి కప్పు కొత్త మద్యాన్ని సేవిస్తాడు. బోలు చేసిన గుమ్మడికాయలో ఉన్న మద్యం దాని పొడవు మెడ నుంచి తన కప్పులోకి వంపుకుని దానిని ఒక సహచరుడికి అందిస్తాడు. ఖాళీ అయినప్పుడు దాన్ని నింపుతూ అక్కడ ఉన్న ప్రజలందరికీ అందజేస్తారు. అందరూ వారి వారి కప్పులు నింపుకున్న తర్వాత సీనియర్ కప్పులన్నిటినీ పైకెత్తి పవిత్రమైన ద్రాక్షను ప్రస్తుతిస్తూ పొగుడుతూ పాడమని ఆదేశిస్తాడు.
వీళ్ళందరూ పోసుకుని గ్లాసులన్నీ పైకెత్తి చీర్స్ అంటారు కదా ఫ్రెండ్స్, ఒకదానికి ఒకటి కొట్టి అలా అన్నమాట. మొదటిసారి ద్రాక్ష సారాన్ని తీసుకున్నప్పుడు నోవా అతని కుటుంబం ఆ పాట పాడారని ప్రతీతి. పాట పాడిన తరువాత ద్రాక్ష సారాన్ని సేవించి ద్రాక్ష సారాన్ని సేవించి చప్పట్లు కొడుతూ వారి వారి వ్యాపారాలు పనులు చేసుకోవటానికి అందరూ కదిలిపోతారు. అదంట ఫ్రెండ్స్, వాళ్ళకి స్టార్టింగ్ అలా స్టార్ట్ చేస్తారట వాళ్ళు దాన్ని. పవిత్ర ద్రాక్షకు స్వాగతం, ఈ పాటను పాడతారట ఫ్రెండ్స్ అక్కడ. పవిత్ర ద్రాక్షకు స్వాగతం, లేత కొమ్మలకు ఆహారం ఇచ్చి ప్రాణం పోసే పానీయంతో బంగారు పండుని నింపివేసే అద్భుతమైన వేరుకి స్వాగతం. ఇది కూడా ఎంత అద్భుతంగా రాశారో, ఎంత అద్భుతంగా నోవా ఎంత గొప్పాడు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా దీనికి రాశారో చూడండి. పవిత్ర ద్రాక్షకు స్వాగతం, లేత కొమ్మలకు ఆహారం ఇచ్చి ప్రాణం పోసే పానీయంతో బంగారు పండుని నింపివేసే అద్భుతమైన వేరుకి స్వాగతం, పవిత్ర ద్రాక్షకు స్వాగతం. నిజంగా ఇది ఇది చదువుతున్న తర్వాత ఫ్రెండ్స్ నాకు వీటిని మనం పాడుకోవటానికి ట్యూన్ కట్టించాలి అని అనిపించింది ఫ్రెండ్స్. కట్టించి మనం కూడా పాడుకోవాలి ఇక ప్రతిదానికి కృతజ్ఞత చెప్పుకోవాలంటారు కదా, దానికి కొన్ని అద్భుతమైన పదాలు దొరికినప్పుడు, పాట దొరికినప్పుడు వాటిని మనం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. దానికి ఒక రాగం కట్టి మనం పాడుకుంటే ఎంత బాగుంటుంది అది. కష్టాల బురదలో కూరుకున్న వరద బాధిత అనాథలారా, కొమ్మల పైన ద్రాక్ష పళ్లను రుచి చూసి ద్రాక్ష రసాన్ని దీవించండి. పవిత్ర ద్రాక్షకు స్వాగతం. ఊరికే మీరు రుచి చూడటం కాదు, ద్రాక్ష రసాన్ని దీవించండి అని చెప్తున్నారు. బంకమన్నుకి ఖైదీ మీరు, దారి తప్పిన యాత్రికులు మీరు, విడుదల కోసం కట్టే పైకం, పోవడానికి వీలైన మార్గం అన్నీ ఉన్నవి దివ్య ద్రాక్షలో. అందుకని దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారట ఫ్రెండ్స్. ప్రతి దాని వెనక కూడా ఒక కారణం ఉంటుంది ఫ్రెండ్స్ అది పెట్టడానికి. అది సరిగ్గా మనకి తెలిసి దాన్ని ఆచరించిన రోజున ఏమవుతుందంటే దానికి సంబంధించినటువంటి అసలైన ఫలాన్ని మనం అందుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చెప్తున్నారు? బంకమన్నుకి ఖైదీ మీరు, దారి తప్పిన యాత్రికులు మీరు, విడుదల కోసం కట్టే పైకం, పోవడానికి వీలైన మార్గం. విడుదల కోసం పైకం కట్టిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా వాళ్ళ దారిని వాళ్ళు, ఆ వెళ్ళడానికి వీలైన మార్గం అన్నీ ఉన్నవి దివ్య ద్రాక్షలోనే, అన్నీ ఉన్నవి దివ్య ద్రాక్షలో ఉన్నాయి అంట ఫ్రెండ్స్, ఇంకెక్కడా లేవు.
విడుదల కోసం కట్టే పైకం ఆ డబ్బులు కట్టిన తర్వాత మనం వెళ్ళటానికి నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి వాళ్ళు గేట్లు ఎత్తారనుకోండి, ఎత్తిన తర్వాత మనం ఆ ఏ మార్గంలో అయితే వెళ్ళాలో ఆ మార్గం రెండు కూడా దివ్య ద్రాక్షలో ఉన్నాయండి ఫ్రెండ్స్. ద్రాక్ష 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 అని మూడు సార్లు అనేసి దాన్ని క్లోజ్ చేస్తారంట. వేడుకలు ప్రారంభించే ముందు రోజు ఉదయం నుంచి మాస్టర్ కనిపించలేదు, ఈయన గాయబ్. ఏడుగురు చాలా భయపడి అతడి కోసం వెంటనే వెతకడం మొదలు పెట్టారు. మరి అన్ని అరేంజ్ చేసి ఆయన కనపడకుండా పోవటం ఏంటంటే కంగారు పుట్టదు, ఏం పుడుతుంది మరి. రాత్రి పగలు లాంతర్లతో కాగడాలతో ఆర్క్ని ఆర్క్ పరిసర ప్రాంతాల్లో వెతికారు. కానీ మాస్టర్ జాడ తెలియలేదు. సమాధం చూపిన ఆతృత కలవరపాటు చూసి మాస్టర్ అంతర్ధానం అవడంలో అతడి పాత్ర ఉందని ఎవ్వరూ అనుమానించలేదు. అంత కంగారు పడ్డాడంట ఆయన. ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఆయన అంత కంగారు పడ్డారంట. ఎవ్వరి ద్రోహానితో మాస్టర్ బలిపశువయ్యాడని, ఎవ్వరి ద్రోహానికో మాస్టర్ బలిపశువయ్యాడని అందరూ నమ్మారంట. ఎవరో ఈయన ఏదో చేసేసారని చెప్పేసి, మోసం చేసి ఏదో చేసేసారని చెప్పేసి వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. వేడుకలు మొదలైన ఏడుగురు బాధతో నీడలా కదిలారు. ఎందుకంటే వాళ్ళ ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ వాళ్ళ మాస్టర్ లేడు, వాళ్ళ మార్గదర్శి లేడు అక్కడ. అందరూ పాట పాడి ద్రాక్షరసం త్రాగాక సీనియర్ వేదిక మీద నుంచి దిగాడు. జన సందోహం చేస్తున్న కోలాహలం కన్నా పెద్దగా అరుస్తూ ఓ కంఠం వినిపించింది. మిర్దాద్ మేం చూడాలి, మిర్దాద్ మాటలు వినాలి అని చెప్పేసి ఓ కంఠం వినిపించిందంట. ఆ కంఠాన్ని మాస్టర్ తనకు ఏం చెప్తాడో, తనకు ఏం చేశాడో అతి దూర ప్రదేశాలలో కూడా గొప్పగా చాటి చెప్తున్న రస్టీడియన్ కంఠంగా గుర్తించాం. ఆ కంఠం ఎవరిది అంటే తనకు ఏం చెప్పాడో, తనకు ఏం చేశాడో రస్టీడియానికి మరి ఆయన ఆయన డ్రీమ్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు కదండి, ఏం జరుగుతుందనేది. అతి దూర ప్రదేశాల్లో కూడా గొప్పగా చాటి చెప్తున్న రస్టీడియన్ కంఠంగా గుర్తించాం. అంటే అప్పట్లోనే వాళ్ళ ఆశ్రమం నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి దూర దూర ప్రయాణాలు చేసి వాళ్ళు తెలుసుకున్న సత్యాన్ని తన వాళ్ళకి అది తెలియచెప్పిన వాళ్ళ గురించి చాటి చెప్పేవాళ్ళు అంటండి అందరికీ కూడా. ప్రజలంతా అతడితో పాటు మాస్టర్ కావాలని చెవులు చిల్లులు పడేటట్లు అరవసాగారు. అప్పుడు దాకా వాళ్ళకి అర్థం కాలేదు, ఉన్నారు వస్తారని దాంతోనే ఉన్నారు, కావాలి అని అడగాలనేది అప్పుడు దాకా అర్థం కాలేదు. అప్పుడు ఈయనతో పాటు వాళ్ళు కూడా అరవటం మొదలు పెట్టారు. మా కళ్ళు కన్నీటితో ఊపుతూ వేదిక మీద నిలబడ్డ మాస్టర్ని చూసి మా కళ్ళని మేమే నమ్మలేకపోయాం. ఎంతమంది స్టేజ్ మీద ఉన్నా ఎన్నో కార్యక్రమాల్లో బిజీగా ఉండేవాళ్ళు పత్రి సార్. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అటెండ్ అవుతూ కంప్లీట్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఎంతమంది ఉన్నా కానీ, ఎంత అద్భుతంగా జరుగుతున్నా కానీ, ఆయన వచ్చి స్టేజ్ ఎక్కే వరకు కూడా, ఆయన కనిపించే వరకు కూడా అందరిలోనూ కంప్లీట్ గా ఆనందం అనేది ఉండేది కాదు ఫ్రెండ్స్. ఆ దర్శనం ఒక అద్భుతం. ఎప్పుడైతే మనం దివ్య దర్శనం కోసం, దివ్యుడి దర్శనం కోసం తప్పించిపోతున్నామో, అప్పుడు ఆ దర్శనం లభించినప్పుడు దానిని మించింది ఈ జీవితంలో ఇంకేది లేదు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయింది ఫ్రెండ్స్. అలాగే వాళ్ళందరూ కూడా ఇలా అరుస్తూ అరుస్తూ తప్పించిపోతూ తప్పించిపోతూ వాళ్ళ కళ్ళు కన్నీటితో నిండిపోయినాయండి ఫ్రెండ్స్. వేదిక మీద నిలబడ్డ మాస్టర్ని చూసి మా కళ్ళను మేమే నమ్మలేకపోయామని చెప్తున్నారు. అలా వచ్చేసారు, ఎక్కడి నుండి వచ్చారో తెలియదు, ఎలా వచ్చారో తెలియదు, ఆయన స్టేజ్ మీద కనిపించారు. ఇంతటితో ఈ అధ్యాయం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ అధ్యాయం పేరు day are day of the wine, day of the wine కి ఏర్పాట్లు, మిర్దాద్ కనిపించకుండా పోవటం. ఇది ఈ చాప్టర్ నేమ్ ఫ్రెండ్స్. ఇంతటితో ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఎన్ని సంపదలున్నా, సర్వ సంపదలున్నా కానీ మనల్ని ఎవరైతే చూసుకుంటారో, ఎవరైతే మనల్ని తన వాళ్ళుగా తీసుకున్నారో వాళ్ళ వియోగం అనేది భరించలేనిది ఫ్రెండ్స్. ఆ వెలితి మనం దేనితోనూ కూడా నింపలేం. తిరిగి వాళ్ళు మన జీవితాల్లోకి ప్రవేశించే వరకు కూడా. తిరిగి మనం తర్వాత ఎపిసోడ్ లో నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ చాప్టర్ ఏంటంటే యాత్రికులకు మిర్దాద్ ఉపన్యాసం, ఆర్క్కి బరువు నుంచి విముక్తి అంట ఫ్రెండ్స్. దీని గురించి దీంట్లో ఏం చెప్పారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన జీవితంలో కాంతి ఆయనే, క్రాంతి ఆయనే, శాంతి ఆయనే, విముక్తి ఆయనే, అన్ని ఆయనే అయి సర్వస్వం నిండిపోయినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ఎంతో కృతజ్ఞతలతో సాష్టాంగ ప్రణామం చేస్తూ ఆయనతో కలిసి నడుస్తున్న మనందరికీ కూడా సాష్టాంగ ప్రణామం చేస్తూ thank you friends.